హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో సమ్మర్లో ఎంతో యూజ్ అయ్యే ఒక మంచి రెసిపీని చూసేద్దాం రండి. ఇలా చేసుకుని తింటే బాడీలోనే హీట్ అంతా తగ్గి చాలా చలవ చేస్తుంది. సమ్మర్లోనే అని కాదు, ఎప్పుడైనా తినచ్చు. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని తీసుకొని ఒక బాక్స్లోకి వేసుకోవాలి. మీకు సరిపడినంత క్వాంటిటీలో వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కర్డ్ కూడా వేసుకుని కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. పెరుగు, పాలు, అన్నం ఇదంతా మిక్స్ అవ్వాలి. అన్నం ఉండలు లేకుండా చూసుకుని వేసుకోండి. ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. ఇలా నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తినాలి. ఇలా తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో అన్ని పోషకాలు ఉంటాయి. ఇలా తినడం వల్ల రక్తహీనత సమస్యలతో బాధపడే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే అధిక రక్తపోటు సమస్యను తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అల్సర్ వంటి సమస్యలను తగ్గిస్తుంది, మతిమరుపును తగ్గిస్తుంది, హైపర్ టెన్షన్ని తగ్గిస్తుంది. ఇలా తినడం వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయి. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినచ్చు. ఇలా తినడం వల్ల శరీరం తేలిగ్గా ఉంటుంది, అంటే వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే స్కిన్ గ్లోయింగ్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా అన్నం ఎక్కడ ఉండలేకుండా మొత్తం కలిపేసుకోవాలి. పెరుగు, పాలు, అన్నం మూడు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మా అమ్మ అయితే ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేశారు. మీకు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే వాష్ చేసుకుని మామూలుగా వేసేయండి, నాట్లేం పెట్టవసరం లేదు. ఆనియన్ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా నాలుగు ముక్కల కింద చేసుకుని వేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఇలా లోపలికి మునగాలి. అప్పుడు ఈ టేస్ట్ అంతా రైస్కి బట్టి టేస్ట్ బాగుంటుంది. చాలామంది ఇలా రైస్ని కుండలో తోడుపెట్టుకుంటారు. మా దగ్గర అయితే కుండ లేదనమాట. మేమైతే ఈ బాక్స్లో తోడుపెట్టుకుంటున్నాము. ఇలా ఎప్పుడూ తినచ్చు, హెల్త్కి మంచిది. కానీ సమ్మర్లో అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఇలా ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా ఆనియన్స్ అన్ని వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా నైట్ తోడు పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. మార్నింగ్ తినాలి. చూడండి, మార్నింగ్ అయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం తోడుకుపోయి ఉంటుందన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు కలుపుకుని తినేయడమే. మీకు కావాలంటే నైటే తోడు పెట్టుకునేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకుని కలిపేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ కలుపుకోవచ్చు. చూసారా, మొత్తం ఇలా తోడుకుపోయి ఉంటుంది. ఇలా డైలీ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు వీలైనంత వరకు ఇలా డైలీ తింటే చాలా మంచిది. ఇప్పుడైతే మా డాడీ తింటున్నారన్నమాట. ఎప్పుడూ తినచ్చు, కానీ మా అమ్మ అయితే సమ్మర్ రాగానే మా డాడీకి ఇలానే డైలీ చేసి పెడుతుంది. మా డాడీ పొలం పనులకు వెళ్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలా అన్నీ చలవ చేసి ఇస్తూ ఉంటుంది మా డాడీకి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఎలా తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజైతే ట్యూస్డే కదా, మార్నింగ్ లేచి మా పనులన్నీ ఫినిష్ చేసుకుని నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత మా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వెళ్ళొస్తాను. ప్రతి ట్యూస్డే వెళ్తాను, మా ఇంటి పక్కనే ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.